హాయ్ అండి, welcome to my channel Ratna Nani YouTube channel అండి. కొత్తవారు మన ఛానల్ ఏమైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ ఇవ్వండి.
ఇంక ఇదైతే మొన్న
మొన్నటి వ్లాగ్ అండి. నేను ఇప్పటిదప్పుడే ఎప్పటి వ్లాగ్ అప్పుడే నేనైతే మీతో షేర్ చేసుకుందామంటే నాకైతే కొంచెం అవ్వట్లేదండి. ఎందుకంటే shorts పెట్టుకోవాలి, ఇంకా చాలా ఎడిటింగ్, థంబ్నెయిల్స్ అన్నీ చాలా ఉంటాయండి. అందుకని నేనైతే ఇంకే వ్లాగ్ అయితే నాది లేట్ అవుతుందన్నమాట. తొందరగా పెట్టినా కూడా మీరైతే చూడలేదు కదండి. అందుకని నేనైతే ఇక చిన్నగా, అంటే కొత్త ఛానల్ కదా, కొంచెం చిన్నగా స్లోగా వస్తుంటాయి వ్యూస్ కానీ ఇంకా సబ్స్క్రైబర్లు కానీ. అందుకని నేను కూడా కొంచెం ఇంకా చిన్నగా పోస్ట్ చేసుకుందాం అన్నట్టుగా నేనైతే 2 రోజులకు ఒకసారి అలా పెడుతున్నానండి.
నేనైతే
నేనైతే ఛానల్ స్టార్ట్ చేసి చాలా రోజులే అవుతుందండి, అంటే 1 ఇయర్ పైన అవుతుందన్నమాట. కాకపోతే మధ్యలోని కొన్ని కారణాల వల్ల నేనైతే వీడియోస్ పెట్టలేదు. ఎందుకంటే ఫోన్ సరిగా లేదండి. కారణాలంటే ఏమి లేదులే కానీ ఫోనే సరిగా లేదు, అందువల్ల నేనైతే వీడియోస్ పెట్టలేకపోయాను అనమాట.
ఇంకా తర్వాత
తర్వాత చిన్నగా ఒక ఫోన్ కొనుక్కొని ఇంకా మళ్ళీ అయితే వీడియోలు స్టార్ట్ చేశానండి. ఇంకా మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఏంటంటే నాకైతే ఇంకొక ఛానల్ కూడా ఉందంటే పెట్ ఛానల్ అండి.
అది
దాని ఛానల్ లింక్ అయితే ఈ వీడియో కింద ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి అండి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే. నేను వీడియోలు తీసేటప్పుడు కూడా మా పెట్స్ అప్పుడప్పుడు మీకు కనిపిస్తూ ఉంటాయండి, ఒకసారి చూస్తూ ఉండండి.
కొన్ని
షార్ట్స్లో కూడా ఉన్నాయండి మా పెట్లు, ఫుల్ వీడియోలు కూడా ఉన్నాయి అన్నమాట. ఒకసారి చూసి మీకు నచ్చితే ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెంతకు ముందు అయితే మేమైతే పల్లెటూరులో ఉన్నామండి, అమ్మ వాళ్ళ ఊర్లోనమాట. అయితే తర్వాత ఇంకా పిల్లల చదువుల కోసం అని మేము ఒక 3 సంవత్సరాలు అవుతుందన్నమాట సిటీకి వచ్చేసి. పల్లెటూరుకి సిటీకి తేడాలు ఏంటండి, పల్లెటూరులో ఏంటంటే ఏదన్నా ఒక సందర్భం వచ్చినప్పుడు అందరూ అరుగులు ఉంటాయి కదా, బయట అరుగుల మీద కూర్చొని ఏదో ఒకటి మాట్లాడుకుంటారండి, కొంచెం రిలాక్స్ అవుతారనమాట.
ఏదో
ఏదన్నా సమస్యలు ఉన్నా ఏదున్నా సరే ఒక నలుగురితో పంచుకుంటారు. వీళ్ళు ఏంటంటే ఏం తెలియని వాళ్ళు అలాగా వాళ్ళు చెప్పే అన్నీ వింటారండి.
ఇక
ఇంకా పోయి అవతలకు పోయి మళ్ళీ వాళ్ళతోని ఈమెకి ప్రాబ్లం ఎట్లుందంట, ఈమెకి ఇన్ని సమస్యలు ఉన్నాయంట అని ఇక అందరికీ చెప్తా ఉంటే పల్లెటూరులో వచ్చిన పెద్ద సమస్య.
ఇంకా సిటీలో అయితే
అయితే అలాంటివి ఏమి ఉండవండి, ఎవరింట్లో వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు. కాకపోతే ఏంటంటే సిటీస్లోని ఒకరికొకరు తెలియదు కదా, అందుకనే పట్టించుకోరు. ఇంకా పల్లెటూరులో ఏంటంటే అందరికీ తెలిసిందే కదా, అందరు తెలిసిన వాళ్ళుగా చుట్టుపక్కల అంతా, అందుకని ఇంకా అలా ఉంటుంది అనమాట. ఎక్కడ ఏ ఏరియాలో ఉండాల్సిన ఆ ఏరియాలో ఉంటాయండి. ఇంక ఈ రోజు అయితే నాకు ఇంట్లో వంట ఏంటంటే ఇక బెండకాయ చేశానండి. బెండకాయ ఫ్రై చేసి ఇక రసం పెడుతున్నాను అనమాట.
మా ఇంట్లో వాళ్ళు
నేనైతే ఏంటంటే బెండకాయ ఫ్రై చేసినా సరే, దొండకాయ ఫ్రై కానీ లేకపోతే ఇంకా బంగాళదుంప ఫ్రై ఇవన్నీ చేసినప్పుడు కంపల్సరీగా వాళ్ళకైతే రసం ఉండాలండి. రసం లేకపోతే ఇంక వీళ్ళైతే తినరు అనమాట.
ఇక
బెండకాయ అయితే ఫస్ట్ అయితే నేనైతే ఫ్రై చేసుకున్నానండి. ఎందుకంటే ఫస్ట్ మనం ఫ్రై చేసుకుంటే జిగురు లేకుండా ఉంటుంది, ఎంతో కొంత జిగురు కొంచెం తగ్గిద్ది అనమాట, కొంతలో కొంత అయినా. అదే మనం ఇంకా డైరెక్ట్గా వాటిని ఇక వేపకుండా వేసుకున్నాం అనుకో, వేయించకుండా, ఇంకా బాగా జిగురు జిగురుగా ఉండి ఇక మనం ఎంత కూర చేస్తున్నా ఫ్రై చేస్తున్నా సరే కదా జిగురు అస్సలు పోదండి. ఇక తినేటప్పుడు కూడా కొంచెం చేతులుగా తగులుతూ ఉంటుంది. అందుకని నేనైతే ఇంక ఇలానే ఫస్ట్ ఫ్రై చేసి తర్వాతకి ఇక ఆయిల్లో వేస్తాను అనమాట. ఇంక ఇదైతే ఈ కర్రీ అయితే నేను ఫస్ట్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు 2-3 వీడియోల్లోనే ఉందండి. కాకపోతే ఇంకా అది ఆ వీడియోస్ అయితే ఇంకా ఎవరు అసలు చూడట్లేదు అనమాట. అందుకే ఇంక నేను మళ్ళీ బెండకాయ చేసినప్పుడు ఎప్పుడన్నా ఒకసారి పెడదాంలే అన్నట్టుగా ఇంకా పెడుతున్నానండి. ఇంకా రసంలోకి అయితే ఇక జీలకర్రను ఎల్లిపాయలు దంచుకొని వేసుకుంటే చాలా బాగుంటుందండి రసం అయితే.
ఇంకెప్పుడు
ఇప్పుడు ఇలానే చేస్తానన్నమాట రసాన్ని మాత్రం. ఇంకా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక రసం ఇలా కాదు ఇంకా ఇంకా వేరేగా బెండకాయలోకి చేయాలని అంటే నాకు కామెంట్ పెట్టండి, నేను ఇంకొకసారి అలా చేస్తాను అనమాట.
మీరు చెప్పినట్టు.
ఇక మా పిల్లల్లోనైతే ముగ్గురు కదా మా పిల్లలు. ఇంకా పెద్ద పాప అయితే అసలు ఈ బెండకాయ అస్సలు తిందనమాట. మిగతా ఇద్దరు ఏది చేసినా తింటారండి. మా పెద్ద పాపతోటి వచ్చింది ప్రాబ్లం. ఆ అమ్మాయి బెండకాయలు తిందో, వంకాయలు, బీరకాయలు ఇక ఏం తిందండి. ఓన్లీ ఒక సాంబార్ ఒకటను ఇంకా చికెన్ ఈ రెండే తింటుంది అనమాట.
ఇంకేదైనా
కాయగూరలు ఏదైనా చేద్దామన్నా ఆ అమ్మాయితో వచ్చిద్దండి ప్రాబ్లం. ఎందుకంటే నేను తిన అది ఇది అంటది. ఇంక ఈరోజు ఏం చేశారంటే మా వారు నైటు వంకాయ కూడా చేయించారనమాట. వంకాయ కూడా చేశాను. వంకాయ రసం ఉంది, బెండకాయ ఫ్రై ఉంది, ఇంకెంతకుముందు బీరకాయ పచ్చడి ఒకటి చేశానండి. ఇవన్నీ పెట్టి మొత్తం ఆ గిన్నెలో వేసి కలిపి మొత్తానికి తినిపించేశారండి. లేకపోతే అసలు తింటలేదు అనమాట అన్నం.
ఎప్పుడన్నా మా ఇంట్లో
ఇంట్లో మా అమ్మాయికి, మా పెద్ద పాపకి నచ్చని కర్రీ చేసామంటే ఇక మా వారైతే ఇక తినిపించేస్తారండి ముగ్గురికి కలిపి ఒకసారి. ఎందుకంటే నచ్చని కూర అయితే అసలు అన్నం ఇక సేల్ అవ్వదు అనమాట. అన్నం వండిన అన్నం వండినట్టే ఉంటుంది. అందుకనే మా వారికి చెప్తాను, ఈరోజు నువ్వు కంపల్సరీగా వాళ్ళకి ముగ్గురికి కూర్చోబెట్టి తినిపించాలి, లేకపోతే అన్నం అయితే సేల్ అవ్వట్లేదు అని చెప్తాను. ఇక మా వారు ఇంకా అదే పనిగా ఇక మొత్తం అన్నం మొత్తం కలిపి పెడతారండి. ఆ రోజైతే కడుపు నిండా తింటారు. నేనైతే బెండకాయలోకి అయితే ఇలా ఎల్లిపాయలు దంచేసి వేస్తే చాలా బాగుంటుందండి.
అనమాట.
బెండకాయ ఫ్రై కానీ దొండకాయ ఫ్రై కానీ వేటిలోకైనా ఇంక ఇలా వేస్తాను అనమాట. చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి. తెలిసిన వాళ్ళైతేనేమో మాకు తెలుసని కామెంట్ పెట్టండి, తెలియని వాళ్ళైతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి.
ఈ
బెండకాయ ఫ్రై ఏంటంటే పద్దాకలు తిప్పుతూ ఉండాలండి, ఇంకా మన గ్యాస్ దగ్గరే ఉండి. అసలు ఇప్పుడు ఎండాకాలం కదా, అసలు బాగా ఫుల్ చెమటలు వచ్చేస్తున్నాయి అనమాట. కాసేపు గ్యాస్ దగ్గర ఉంటేనే, మన కిచెన్లో ఉంటేనే అసలు ఎంత చెమటలు వస్తున్నాయో, కాసేపు కూడా ఉండలేకపోతున్నాం అనమాట. ఇక నేనైతే కొద్దిసేపు గ్యాస్ మీద అలా పెట్టి అది ఫ్రై అయిన తర్వాత మళ్ళీ వచ్చి అలా తిప్పుతున్నాను అనమాట. అందుకే అడుగంత అంటిందనమాట. అయినా సరే కొంచెం బాగా ఫ్రై అయితే బెండకాయలు చాలా బాగుంటుంది అనమాట. ఇంకా రసం కూడా రెడీ అవుతుంది. ఇంక ఈ రసం కూడా చింతపండు పులుసు కదా, ఇది కొంచెం బాగా తెరిలితే ఏంటంటే ఆ చింతపండులో ఉండ పులుపు అంతా కొంచెం పోయి మనకి రసం అయితే టేస్ట్ వస్తుందండి. ఇక నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తాను అనమాట.
ఇంక ఈ రసంలో అయితే
అయితే కొంచెం కరివేపాకు కూడా అయితే చాలా బాగుంటుందండి. కానీ కరివేపాకు లేదు, అందుకనే ఇంక నేను కరివేపాకు వేయకుండా మామూలుగా ఇంక ఇలా చేశాను. అక్కడ పల్లెటూరులో అమ్మ దగ్గర ఉన్నప్పుడు అయితే ఇంకా కరివేపాకు అయితే అసలు కొదువు ఉండేది కదండి. ఎందుకంటే అమ్మది చిల్లర కొట్టు కదా, ఇంకా ఆమె తీసుకొస్తూ ఉంటుందిగా. ఇక మాకైతే ఎక్కువ ఎక్కువ తీసుకొచ్చి ఇస్తే నేనైతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునేదాన్ని.
ఇంకా రేపు మార్నింగ్కి అయితే ఇంకా టిఫిన్కి అయితే నేను ఇడ్లీకి నానబోసానండి. ఇంకా ఇడ్లీకి పప్పును ఇడ్లీ రవ్వ నానబెట్టాను అనమాట మధ్యాహ్నం. ఇక నైట్ ఇది నైట్ పూట అనమాట. ఇంకా దీంట్లో గ్రైండర్లో వేసుకుంటున్నా. ఇంక ఇది పప్పు గ్రైండర్లో వేసేసి ఇంకా నైట్ పూట మేము తిన్న గిన్నెలన్నీ ఇంకొకసారి కడుక్కుంటే ఇక పని అంతా కంప్లీట్ అయిద్దండి. ఇక నేను ఈ పప్పు అయితే గ్రైండర్లో వేసేసి ఆ గిన్నెల ప్రాసెస్ ఇంకా స్టార్ట్ చేశాను అనమాట.
మిక్సీకి
గ్రైండర్కి తేడా ఏంటంటే మిక్సీలో కొంచెం గట్టిగా ఉంటాయండి ఇడ్లీలు కానీ దోశలు కానీ. గ్రైండర్లో అయితే చాలా సాఫ్ట్గా చాలా తినటానికి కూడా బాగుంటాయి అనమాట. ఇక మా ఇంట్లో ఒక పెట్స్ ఉన్నాయని చెప్పాను, ఇక మా చిన్న హాని అమ్మ మా పక్కనే ఉంటుంది అనమాట. నేనైతే గిన్నెలు కడుక్కుంటున్నా. ఇక తింటం అంతా అయిపోయింది, స్నానాలు అన్నీ అయిపోయినాయి, తింటం కూడా అయిపోయింది. ఇక మొత్తం గిన్నెలు కూడా కడుక్కొని శుభ్రంగా ఈ కిచెన్ అంతా క్లీన్ చేసుకుంటే ఇక నాకైతే ప్రశాంతంగా ఉంటుందండి. ఎందుకంటే కిచెన్లో బాగా బొద్దింకలు ఉన్నాయన్నమాట. ఇవి ఈ మనం తిన్న గిన్నెలు ఇవన్నీ అట్టాగే ఉంచామనుకోండి ఇంకా బొద్దింకలు ఇంకా ఎక్కువైతాయి అని చెప్పేసి ఇంక నేనైతే శుభ్రంగా నైట్ పూట అంతా పని అంతా చేసుకొని ఇక లైట్ ఆఫ్ చేస్తాను అనమాట. అప్పటికైనా కొంచెం కొంచెం ఉంటూనే ఉన్నాయండి ఈ బొద్దింకలు. ఎంత శుభ్రం చేసినా సరే ఈ బొద్దింకలు అయితే వదలట్లేదు అనమాట మా ఇంట్లో.
ఇక గ్రైండర్లో
పిండి అయితే చూడండి ఎంత తెల్లగా మల్లె పువ్వులాగా ఉందన్నమాట. ఇడ్లీలు కూడా అట్టాగే ఉంటాయండి, చాలా బాగుంటాయి ఇడ్లీలు అయితే.
ఇంక నేనైతే
గ్రైండర్ ఇట్లా తిరిగేటప్పుడే తోడేసుకుంటానండి, ఎందుకంటే అప్పుడే తేలిగ్గా ఉంటుంది అనమాట. ఇంకా గ్రైండర్ ఆఫ్ చేసి మనం ఇడ్లీ పిండి తోడుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది అనమాట. తోడబుద్ధి కాదు, చేతుల నిండా అంటుతూ ఉంటుంది. ఇంకా ఈ తిరిగేటప్పుడు అయితే సింపుల్గా తోడుకొని ఇక గిన్నెలో పెట్టుకోవచ్చు.
ఇక దోశల పిండి అయితే
కొంచెం జారుగా పట్టుకుంటాం కాబట్టి ఇంకా దోశల పిండిది అయితే మాత్రం నేను గ్రైండర్ ఆఫ్ చేసిన తర్వాత గిన్నెలో పోసేసుకుంటానండి. ఇక అంతా శుభ్రంగా అంతా క్లీన్ చేసుకొని వాటర్ బాటిల్స్ మంచినీళ్ళు అన్నీ పట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇక అప్పుడు ఇక కాసేపు టీవీ చూసి ఇక పడుకుంటాం.
ఇక మా
డైలీ రొటీన్ అయితే ఇక ఇలాగే ఉంటుందండి. రోజుకు ఒక వీడియో అయితే మీకు షేర్ చేస్తూ ఉంటాను. ఖచ్చితంగా సపోర్ట్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ ఇవ్వండి. వీడియో కూడా ఎలా ఉంది, బాగుందా లేదా, వాయిస్ ఓవర్ ఎలా ఉంది, కొంచెం ఏమైనా మార్చుకోవాలనేది అయితే నాకైతే కొంచెం చెప్పండి.